ఇగో, ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకున్నంత మాత్రాన మందులోడు మందులోడు అయినా న్యాయమా?
ఖచ్చితంగా అంటారు.
ఏగా, ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ మొగుడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ మొగుడా అంటారా?
నిన్ను మాత్రం అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏవో అలా అట్లా అంటే నన్ను కూడా అట్టే అనాలి. కానీ దండం పెడితే ఒక మాత్రం అన్న మాకే.
ఏ మాట?
అదే.
ఏ మాట చెప్పు.
మాట మాట మాటి మాటి మాట మాట. ఒక్కటే చెప్తున్నా చూడవే, ఒక్కసారి భూతానికి కోపం వచ్చి, భూకంపాలు వచ్చి, సునామీలు వచ్చి, భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకని కూడా
పీకలేమంటావు.
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు, డూప్లెక్స్లు, టీప్లెక్స్లు అందించి నా గుడిసెలు పెట్టు. కానీ ఆ మాట మాత్రం ఆ మాటనే.
ఏ మాట అన్న చెప్పు. ఏ మాట?
మాట మాటకు మాటి మాటికి మాట మాట.
సిలుకు చీరలు, సిలుకు చీరలు, సిలుకు చీరలు.
ఏంటి సిరుకు సీర పట్టు సీరలా?
ఖచ్చితంగా ఇవ్వాలి. ఈ తారీఖు మొత్తం పదంతా కొట్లాడితే రాత్రి పూట ఒకటే.
మరంతే, ఎంతమంది ప్రేమించుకున్నా, ఏం చేసుకున్నా, కొట్టాడుకున్నా, పీకులాడుకున్నా, అయినా నాకు అర్థం కాలేదే.
ఆ చెప్పు.
సమానం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళా. ఇంత దానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు. ఎవరు కొట్లాడొద్దు.
అందుకే అందరు కూడా సంతోషంగా ఉండాలి, అంతేనా?
అవును అవును అవును.
మనం ఉన్నట్టు. సరేనా?
ఆ ఏ మాట?
కానీ ఆ మాట మాత్రం అనకే. మాట మాటకు మాటి మాటి, మాట మాటకు మందులోడంటావా, మాట మాటకు మందులోడంటావా, మందులోడంటావా.